ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకుని కొన్ని సంవత్సరాలు కాపురం చేశాక భర్తతో పడకనో, ఇద్దరి మధ్య విభేదాలు రావడం వలన విడాకులు తీసుకుని విడిపోవాల్సి వస్తే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా భరణం ఆశించకుండా ఉండనే ఉండదు. కానీ ఒక్క అమ్మాయి మాత్రం విడాకులు తీసుకున్నా కానీ ఒక్క పైసా భరణం కూడా ఆశించలేదు. ఆవిడ మరెవరో కాదు, samantha ruth prabhu. Naga Chaitanya samantha ప్రేమించి వివాహం చేసుకున్నప్పటికీ వీళ్ళిద్దరు రెండు వేల ఇరవై ఒకటిలో విభేదాలు రావడం వల్ల విడాకులు తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీళ్లే కాదు, ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ, అంతేకాకుండా కొన్ని సంవత్సరాల పాటు కలిసి కాపురం చేసినా కూడా పడకపోవడం వలన, చిన్న చిన్న సమస్యలు రావడం వలన విడాకులు తీసుకుని విడిపోవడం ఈ మధ్య చాలా సాదా సీదాగా మనందరం అయితే చూస్తూనే ఉన్నాం. అంతేకాదు, విడాకులు తీసుకున్న తర్వాత మాజీ భార్య ఎంతో కొంత భరణం డిమాండ్ చేయడం కూడా చాలా కామన్. ఇందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్కరు కొన్ని కోట్లే డిమాండ్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే హృతిక్ రోషన్ విడాకులు తీసుకున్నప్పుడు తన భార్యకి మూడు వందల తొంభై కోట్లు అయితే ఇచ్చాడు. అప్పట్లో ఈ న్యూస్ చాలా వైరల్ అయిందనుకోండి. ఎవ్వరూ కూడా భరణం తీసుకోకుండా ఉండరు. కానీ samantha మాత్రం ఒక విభిన్నమైన వ్యక్తిత్వం కలది. అందుకని ఒక పైసా భరణం కూడా ఆశించలేదు. విడాకులు తీసుకున్నందుకు రెండు వందల కోట్లు భరణంగా ఇవ్వాలని చెప్పారు. దానికి అక్కినేని ఫ్యామిలీ కూడా ఇవ్వడానికి తయారయ్యారు. కానీ samantha మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అంతేకాదండో, రెండు వందల కోట్లు కాకపోయినా యాభై కోట్లన్నా తీసుకో, ఇదేనికో దానికి పనికొస్తుంది కదా అని చెప్పేసి samantha సన్నిహితులైతే samanthaకి సలహా ఇచ్చారు. అయినా కూడా samantha ఒక్క పైసా కూడా తీసుకోలేదు. అంతేకాదు, నాకు ఎవ్వరి డబ్బులు కూడా అవసరం లేదు, నేను నా స్వతహా నా కాళ్ళ మీద నించోగలను, సంపాదించుకోగలను అని చెప్పి తిరిగి సమాధానం కూడా చెప్పారు. ఇకపోతే విడాకుల తర్వాత samantha మానసికంగాను శారీరకంగాను ఎంతో బాధపడ్డారు. మయోసైటిస్ అనే వ్యాధితో పోరాడి దానికి ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఎట్టకేలకి ఆరోగ్యకరంగానే తిరిగి వచ్చారు. అయితే చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. వీళ్ళ దగ్గర నుంచి ఎంత డబ్బులు తీసుకొని ఉంటే ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని మాత్రం అస్సలు అనుకోలేదు. ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల సినిమాల్లో కూడా రావడం తగ్గించేసింది. అలాంటి సమయంలో కూడా అక్కినేని వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఆశించకుండా స్వతహా తన ఒంటరిగానే నించుంది, పోరాడింది. అంతేకాదు, ఇప్పుడిప్పుడు సినిమాల్లో కూడా వస్తుంది అన్నమాట. తాజాగా నా ఇంటి బంగారం సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదంతా పక్కన పెడితే తాజాగా samantha తన యొక్క కొత్త ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసింది. కొత్త కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ వాళ్ళని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి వాళ్ళని కూడా ఒక స్థాయిలో నిలబెట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇలాంటి మహిళలు మన దేశంలో చాలా అరుదుగా ఉంటారు. అందుకే samanthaకి అంత గౌరవం. అంతేకాదండోయ్, ఆడ మగ అని తేడా లేకుండా samanthaని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఇటీవలే పూర్తి ఆరోగ్యంతో కోలుకున్న samantha పలు రకాల సినిమాలు, సిరీస్లు కూడా చేయడం స్టార్ట్ చేసింది. ఇలాగే తన నటనతో మనందరినీ సంతోషపెడతారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు గానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.